Hari ఓం శివం. చాలామంది రత్నాలు, రత్నశాస్త్రం నిజమా, అసలు నిజంగా రత్నాలు పెడితే అదృష్టం కలిసి వస్తుందా, ఇవన్నీ చాలా క్వశ్చన్ రూపంలో అడిగారు. వాళ్ళకి నేను చెప్పదల చెప్పదలుచుకున్న సమాధానం ఒక్కటే. ఇప్పుడు నా చేతికి మీరు చూస్తున్నారు, నా ఏ వీడియోలో అయినా కూడా చూడండి మీరు, నా లగ్నాధిపతి అయిన లగ్నాధిపతి బుధుడు, బుధుని యొక్క స్టోన్ పచ్చ కంపల్సరీగా ఉంటుంది. పంచమాధిపతి పంచమాధిపతి నీలం, నీలం స్టోన్ కంపల్సరీగా ఉంటుంది. నవమాధిపతి డైమండ్, శుక్రుని యొక్క అధిపతి డైమండ్ స్టోన్ కూడా కంపల్సరీగా ఉంటుంది. అంటే కోణ స్థానాధిపతుల యొక్క రత్నాలను ధరిస్తే మన ఆస్ట్రాలజీ ప్రొటెక్షన్ ఏర్పడుతుంది రస రత్నశాస్త్రం ప్రకారం. మరి రత్నశాస్త్రం అనగానే ఫస్ట్ జమ్ gemstones అనగానే అందరూ భయపడిపోయేది ఎందుకంటే, గురుగారు ఒక రత్నం చెప్పారంటే యాభై వేలు, నలభై వేలు, లక్ష, రెండు లక్షలు ఈ విధంగా ఉంటాయి. కాబట్టి వాటి జోలికి మేము పోవట్లేదు. ఓకే, ఇది అంటే ఒక వెర్రి అనుకుందాం, వెర్రితనం అనుకుందాం. నేను ఎన్నో వీడియోలో చాలా క్లియర్గా చెప్పా, ఒరిజినల్ స్టోన్ ఎంత క్లారిటీ తక్కువ ఉన్నా సరే, ఓకే, పర్ సపోజ్ ఇప్పుడు నేను ధరించిన ఈ పచ్చ సుమారుగా ఆరు క్యారెట్లు ఉంటుంది. ఆరు క్యా క్యారెట్లు ఇది ఆరు వేలు చిల్లర గట్టిగా. మరి ఇదే అద్భుతమైన క్లారిటీ ఉన్నది ఆరు లక్షల వరకు కూడా మార్కెట్లో ఉంటుంది. ఇది ఒరిజినల్ స్టోన్ కదా, మనకి సర్టిఫికేట్ వచ్చిందా లేదా, దాంతోపాటు సర్టిఫికేట్లో కొన్ని కొన్ని పారామీటర్స్ ఇంపార్టెంట్ అన్నీ కూడా ఉన్నాయా లేవా మనం చెక్ చేసుకోవాలి. అంతవరకే, అంతకు మించి దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వద్దు. కాబట్టి మార్కెట్లో ఎంతోమంది రకరకాల మోసాలకు కూడా వీటి మీద, రత్నాలు మీద మోసాలకు పాల్పడుతున్నారు. దీనివల్ల ఏమవుతుంది, అసలు ఈ యొక్క అద్భుతమైన శాస్త్రం మీద అందరికీ నమ్మకం కూడా సన్నగిల్లిపోతుంది. గ్రహం యొక్క అనుగ్రహం మనకి దక్కాలంటే రత్నాన్ని ధరించడం వలన జరుగుతుందని రత్నశాస్త్రం చెప్పబడింది. డైమండ్ అంటే ఒరిజినల్ డైమండ్ కానే కాదు. ఇప్పుడు నేను ధరించింది కూడా ఒరిజినల్ డైమండ్ కానే కాదు, సీజెడ్. ఓకే, మరి డైమండ్ ఒరిజినల్ డైమండ్ పెట్టుకునే స్థితి ఉన్నా కూడా నేను ఎందుకు ధరించలేదు? నేను ఎప్పుడు అంటాను, you have no right to preach unless until you adapt the principle in your life అంటా నేను. ఫస్ట్ నువ్వు ఆచరిస్తేనే నువ్వు పది మందికి చెప్పే స్థితి నీకు కలుగుతుంది, అంతేగాని లేదంటే నీకు ఆ అర్హతే లేదు.
ఫస్ట్ నేను ఆచరించాలి కదా. నేను ఒరిజినల్ లక్షల లక్షలు పెట్టి స్టోన్స్ పెట్టుకొని మీ అందరికీ మామూలు స్టోన్ పెట్టుకొని అంటే ఎట్లా? నేను పెట్టుకుని మామూలు స్టోన్ పెట్టుకొని దాని నుంచి అద్భుతమైన రిజల్ట్స్ నేను పొందుతున్నాను అని మీకు నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా చెప్పగలను. ఓకే, కాబట్టి నేను ఇప్పుడు చెప్పబోయే ప్రతి లగ్నానికి, అంటే మన జన్మజాతకం చూసుకుంటే చంద్రుడు ఉండే స్థానాన్ని రాశి అంటాము. లగ్నం అనే మన పుట్టిన టైం ప్రకారం లగ్నము అనేది నిర్ణయించబడి ఉంటుంది. మన కుండలిలో లా అని కానీ, లేదా రెండు గీతలు గీసి ఉంటాయి, ఓకే, లేదా అసెండెంట్ ఏఎస్సి అని కానీ ఇట్లా పెట్టి ఉంటాయి, దాన్నే లగ్నము అంటాం. చంద్రుడు ఉండే స్థానం రాశి. ఓకే, ఈ రత్నాలు అనేవి లగ్న పంచమ నవమాధిపతుల యొక్క రత్నాలు ధరించటం అద్భుతం. మన యొక్క ఆస్ట్రాలజీకి ఒక ప్రొటెక్షన్ లేయర్ అనేది ఏర్పడుతుంది. చాలా అద్భుతంగా నేను ప్రతి లగ్నానికి లగ్నాధిపతి, పంచమాధిపతి, నవమాధిపతుల యొక్క రత్నాలని మీకు వివరిస్తాను. దాని ప్రకారం మీరు చాలా క్లియర్గా చెప్తున్న ఒరిజినల్ స్టోన్స్ తక్కువ రేటువి కంపల్సరిగా. ఓకే, మళ్ళీ వీటిని ధరించేది కూడా చాలామంది బంగారంలో పెట్టుకోవాలి కాబట్టి లేకపోతే పనిచేయవని ఇట్లా భయపడుతుంటారు. మీ స్తోమతకు తగ్గట్టుగా వెండిలో కానీ లేదా పంచలోహాల్లో కానీ చేయించుకోండి. ఆ రత్నం యొక్క అద్భుతాలని మీ జీవితంలో ఆస్వాదించండి. అప్పుడు మీలో ఎన్నో కొన్ని వేల ఫీడ్బ్యాక్లు నేను చూడగలనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వృషభ లగ్నం, వృషభ లగ్నాధిపతి శుక్రుడు అంటే డైమండ్, పంచమాధిపతి బుధుడు అంటే పచ్చ ఎమరాల్డ్, నవమాధిపతి శని నీలం. ఈ మూడు రత్నాల్ని ధరించడం ద్వారా వాళ్ళ యొక్క జీవితంలో అద్భుతమైన స్థితి, మంచి స్థితిగతులు కలుగుతాయని, వాళ్ళ యొక్క ఆస్ట్రాలజీ మంచి ప్రొడక్షన్ ఏర్పడుతుందని చెప్పవచ్చు. హరి ఓం శివం.